Hello friends, welcome back to our channel. India విజయవంతంగా లాంగ్ రేంజ్ హైపర్‌సోనిక్ మిస్సైల్ని ఒడిశా తీరంలోని ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం తీరం నుంచి ప్రయోగించింది. ఈ విషయాన్ని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆదివారం తెలిపారు. అధికారుల ప్రకారం ఈ ప్రయోగం శనివారం జరిగింది. దీనిపై రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఈ మిసైల్ ప్రయోగం చరిత్రాత్మకమన్నారు. ఈ ఘటనతో ఇండియా కూడా ఇలాంటి సామర్థ్యం కలిగిన దేశాల జాబితాలో చేరింది అన్నారు. ఇలాంటి కష్టమైన టెక్నాలజీని ఇప్పుడు ఇండియా కలిగి ఉంది అని చెప్పారు. ఒడిశా తీరంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ద్వీపం నుంచి లాంగ్ రేంజ్ హైపర్‌సోనిక్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించడం ద్వారా భారతదేశం ఒక ప్రధాన మైలురాయిని సాధించిందని రక్షణ మంత్రి ఎక్స్లో చెప్పారు. ఇది ఒక చరిత్రాత్మక క్షణం. ఈ ముఖ్యమైన విజయం అలాంటి క్లిష్టమైన అధునాతన సైనిక సాంకేతికతలను కలిగి ఉన్న దేశాల సమూహంలో మన దేశం కూడా చేరిందని ఆయన అన్నారు. డిఆర్డీఓ సాయుధ బలగాలు రక్షణ విభాగాన్ని మెచ్చుకుంటూ ఆయన అద్భుతమైన విజయాన్ని అభివర్ణించారు. హైపర్సోనిక్ క్షిపణి ఆధునిక యుద్ధంలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఒకటి. ఇది ధ్వని వేగం కంటే ఐదు నుంచి ఇరవై ఐదు రెట్లు లేదా గంటకు ఆరు వేల రెండు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. దీని ముఖ్య లక్షణం యుక్తి. దీని కారణంగా ఈ క్షిపణి తన మార్గంలో వెళుతూ లక్ష్యం దిశను మార్చుకోగలదు. అందువల్ల ఇది ఎటు వెళుతుందో శత్రువులకు అంతు చిక్కదు. ఈ కారణంగా శత్రువులు దీన్ని కూల్చడం కష్టమే. ఇది సంప్రదాయ బాలిస్టిక్ క్షిపణుల కంటే తక్కువ ఎత్తులో ప్రయాణించగల సామర్థ్యం కలిగి ఉంది. ఈ కారణంగా హైపర్సోనిక్ క్షిపణులను ట్రాక్ చేయడం, అడ్డుకోవడం చాలా కష్టతరం. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రష్యా వార్తల్లోకి ఎక్కింది. ఎందుకంటే ఆ దేశం జిర్కాన్ హైపర్సోనిక్ క్రూయిజ్ మిసైల్ను యుక్రెయిన్లో మోహరించింది. అప్పట్లో ఇది సరికొత్త జనరేషన్ సైనిక సామర్థ్యమని, దీన్ని సబ్మెరైన్లను ఫ్రీగేట్ల నుంచి విజయవంతంగా ప్రయోగించినట్లు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. చైనా రెండు వేల ఇరవై ఒకటిలో హైపర్సోనిక్ గ్లైడ్ వాహనాన్ని ప్రారంభించింది. అది ప్రపంచాన్ని చుట్టేసి తన లక్ష్యాన్ని మిస్ అయింది. అమెరికా రెండు వేల ఇరవై ఒకటిలో ఎయిర్ ఎయిర్ బ్రెతింగ్ హైపర్సోనిక్ ఆయుధాన్ని పరీక్షించింది. ఉత్తర కొరియా కూడా ఘన ఇంధన హైపర్సోనిక్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు ప్రకటించింది. ఇక ఇరాన్ కూడా హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి తయారు చేసినట్లు ప్రకటించింది. ఉత్తర కొరియా కూడా సాలిడ్ ఫ్యూయల్ హైపర్సోనిక్ మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. ఇరాన్ కూడా హైపర్సోనిక్ బాలిస్టిక్ మిసైల్స్ను తయారు చేసింది. ఇదిలా ఉంటే శత్రువుల మధ్యలో మరింత భయాన్ని పెంచేందుకు, భారత సైన్యాన్ని మరింత పటిష్టం చేసేందుకు రక్షణ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్ల విలువ గల తేజస్ యుద్ధ విమానాలు, ప్రచండ్ హెలికాప్టర్ల కొనుగోలుకు కేంద్ర రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. భారత సాయుధ బలగాల కోసం తొంభై ఏడు తేజస్ తేలికపాటి యుద్ధ విమానాలు, నూట యాభై ఆరు ప్రచండ్ హెలికాప్టర్లను కొనుగోలుకు రక్షణ శాఖ ఆమోదం తెలిపింది. వీటి కొనుగోలుకు సుమారు రెండు పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు అవసరమవుతున్నట్లు అంచనా. దీంతో పాటు వాయుసేనకు చెందిన సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయబోతోందని కూడా ఆమోదం తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.